దీపావళి అమావాస్య అనంతరం వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితిగా, నాగుల జ్యోతి పండుగగా భక్తులు జరుపుకుంటారు. శనివారం నాగుల చవితి పండుగ సందర్భంగా మహిళలు ఉపవాసాలతో ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఉదయాన్నే తలస్నానాలు ఆచరించి కొత్త బట్టలు ధరించి పుట్టలు ఉన్న ప్రదేశాలకు వెళ్లారు. ఈ క్రమంలో తిరుపతి నగరంలోని కపిలతీర్థం, ఇస్కాన్ మందిరం వెనుకవైపు, కపిలతీర్థం దేవేంద్ర థియేటర్ వద్దనున్న కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం, అలిపిరి శ్రీవారి పాదాల నుంచి పెరుమాళ్లపల్లి వరకు రోడ్డుకు ఇరువైపులా అనేక పుట్టల వద్ద మహిళా భక్తులు పుట్టలకు పూజలు చేశారు. ఇంకా అన్నమాచార్య కళామందిరం వెనుక వైపున టీటీడీ క్వార్టర్స్లోనూ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పుట్టలకు పసుపు కుంకుమలతో పూజలు చేసి నూలు దారాలు కట్టి కొబ్బరికాయలు కొట్టి కర్పూర మంగళ హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా నాగదేవతల పడిగలకు దీపారాధన చేశారు. ప్రత్యేకంగా తయారు చేసిన నువ్వులు, బెల్లము, బియ్యంతో చలివిడిని నైవేద్యంగా సమర్పించారు. పుట్టలో పాలను పెట్టి నాగదేవతలకు ఆహారంగా సమర్పించారు. అలాగే కొన్ని చోట్ల సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేకమైన పిండి దీపాలను వెలిగించారు. కుజ కాలసర్ప దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ పూజల ద్వారా నాగదేవతలకు కృతజ్ఞతలు తెలుపుతూ దేవతల ఆశీస్సులు పొందేందుకు మహిళలు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు.
గుడి పద్దెనిమిది వందల అరవై ఐదులో నిర్మించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పునర్నిర్మాణం జరిగినది. కుంభాభిషేకము ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు అన్నీ చేస్తూ ఉంటాము.
నవరాత్రులప్పుడు
నవలా నవరాత్రులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నాగుల చవితి సందర్భంగా ఈరోజు ప్రజలు చాలా ఇదిగా వస్తున్నారు. అంతా పిల్లలు లేని వాళ్ళకి పిల్లల సంతాన యోగం జరుగుతుంది.
బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు,
ఇక్కడ నాగదోషము అవంతా ఏదన్నా ఉన్నా కూడా అన్నీ పోతాయి. ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి, ఇంకా ఏదన్నా దోషాలు ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ అంతా బాగా జరుగుతుంది.
పెళ్ళి కాని వాళ్ళకి
అందరూ నమ్మి ఇక్కడ గుడికి వస్తూ ఉంటారు. వీధి పేరు మంచినీళ్ళు మంచినీళ్ళ గుంట.
మంచినీళ్ళు
లక్ష్మీ నరసింహస్వామి తీర్థం, లక్ష్మీ నరసింహస్వామి తీర్థం, మంచినీళ్ళకుంట నాగాలమ్మ గుడి. మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినా, ఇక్కడే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే బిడ్డలు పుట్టారు, అన్నీ ఇక్కడే జరిగిపోతుంది నాకు. ఇంకెటు పెట్టుంటుందా నాగాలమ్మ, మనకు మన చేతిలో ఏమీ లే.
కార్యనిర్వాహకులు.
అది
లేదు. బిడ్డలు లేని వాళ్ళకి మాత్రం గ్యారంటీగా బిడ్డలు, పెళ్లి కాని వాళ్ళకి మాత్రం పెళ్ళి బాగా బాగా అంతే నాయన.
ఓం గణపతయ నమః. విష్ణు బ్రహ్మ పరమేశ్వర సకల దేవతా సిద్ధిరస్తు. ఓం నాగాలమ్మనుగురా దేవతా సిద్ధిరస్తం సదా శివరూపాయన. ఓం హరహర శంభో శంకరాయ నమః. తిరుమల తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ రోడ్డు నాగాలమ్మ గుడి నాగశివాలయము పుణ్యక్షేత్రమైనటువంటి ఇక్కడ ప్రతి ఒక్కరూ కార్తీక మాసమునందుకు నిన్న ఈ శుక్రవారము ఐదో రోజు వచ్చి నోములు వంకున్న వాళ్ళు అమావాస్య నోములు వంకున్న నిన్నంతా పూజలు చేసినారు. శుక్రవారము ఈ ఇరవై నాలుగో తేదీన జరిగింది. ఇరవై ఐదో తారీఖున పొద్దు వచ్చి ఇక్కడ నాగల చవితి కాబట్టి ఆ నాగల చవితికి వచ్చేసింది. ఇక్కడ భక్తాది భక్తులు వచ్చి చీరలు గుడ్డలు పెట్టుకొని మొక్కుబళ్ళు చెల్లించుకొని ఇక్కడ పొంగలు పెట్టుకొని అందరూ కూడా సునీతంగా పోయినారు. ఇక్కడ అంతా బాగా జరుగుతున్న ఎడల ఇక్కడ ఎప్పటికీ ఈ నాగాలమ్మ గుడి అనేది ముందుకే అడుగు రావాలని ప్రెషోల ద్వారా కూడా కానీ ఒక తిరుమల తిరుపతి దేవస్థానంకు చైర్మన్ గారికి కూడా మేము వినయింప చేయ మొన్న కూడా చెప్పినాము. ఇప్పుడు చైర్మన్ గారికి ఏం చెప్తున్నామంటే ఈ గుడి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశంగా చేయాలి. మా కష్ట జీతం అనేది ప్రత్యేకంగా మేము కష్టపడి దీన్ని ఇంతవరకు తీసుకొస్తున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కరు మొక్కుబళ్ళు అనేది చెల్లుతూ ఉన్నాయి కాబట్టి ఈ నాగాలమ్మ గుడికి మాకు చాలా పవిత్రమైనది కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ.